నా స్టైల్లో పప్పు బీరకాయ వండుతానా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. పప్పు అయితే ఆయిల్ లేకుండా వండుతానా. ఇగో ఇట్లా వేపుకోవాలి. గిన్నె వేడైంది. గిన్నె వేడైనాక పప్పు వేపుకోవాలి. మన నూనె పోసి వండుకుంటేనే నూనెలో పోసి వేపుకుంటాము. ఇప్పుడు మన నూనె లేదు కాబట్టి పప్పు ఉత్తగా వేపుకోవాలి, పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఇవి మంచిగా ఏగినట్టు అయినాయి. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలి. ఇవి ఇవి కూడా అయిపోయినాయి. ఇలా వాటర్ పోసుకుందాం. ఇళ్ళనే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఆ జీలకర్ర కొద్దిగా ఏగినట్టు అయితే మనకు టేస్ట్ వస్తుంది మంచిగా. మనం నార్మల్గా అయితే నూనె పోసుకుంటే నూనెలో వేసుకుంటే అయిపోతుంది, కానీ అట్లా కాదు కదా. ఇట్లా కొద్దిగా వేసుకుంటే ఏగుతుంది, మంచిగా టేస్ట్ వస్తుంది మనకు. ఇక వాటర్ పోస్తాను. ఇలా మంచిగా పప్పు గోలింది, జీలకర్ర గోలింది. వాటర్ పోసుకోవాలి. దీనికి సరిపోయే వాటర్ పోసుకొని ఇలా కొంచెం పసుపు వేసుకోవాలి. దీనికి సరిపోయేంత వాటర్ పోసిన, కరివేపాకు వేసిన, పసుపు వేసిన. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకాలి అది కొంచెం మంచిగా. జీలకర్ర ఎల్లిగడ్డ మిక్సీ పడతాను నేను. ఎల్లిగడ్డలు అవి జీలకర్ర వేసి జీలకర్ర ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ వేయలే కాబట్టి ఖచ్చితంగా పొంగుతుంది. ఈ పప్పు పొయ్యి మీద పెట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. నూనె పోసి అట్లా పెడితేనో పొంగది. జీలకర్ర ఎల్లిగడ్డ కచ్చిపెచ్చి దంచి వేసిన మిక్సీలో పట్టి, బాగా మెత్తగా పట్టుకోవద్దు. మూత పప్పు అయితే మంచిగా ఉడికింది. అంటే కొంచెం గింజలు గింజలు ఉండాలి. ఇప్పుడు బీరకాయలు వేసుకోవాలి. ఇలా మనం ఇట్లా ఉడికిందంటే బీరకాయలు వేసుకుంటే అవి రెండు ఉడుకుతాయి, పొంగకుండా అవుతుంది ఇక. లేకపోతే ఊరికే పొంగుతుంది. బీరకాయలు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటే అవే ఉడుకుతాయి ఇక. మన పప్పు అయితే మంచిగా ఉడికింది ఇట్లా. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇలా టమాటా కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసిన, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కూడా ఇప్పుడు వేయాలి, అప్పుడు వేస్తే పప్పు ఉడకది మంచిగా. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఇట్లా కలిపి పెట్టి మూత పెట్టేసుకుంటే అదే ఉడుకుతుంది మళ్ళీ. ఇప్పుడు పప్పు చూడండి, మన టమాటాలు పప్పు మంచిగా ఉడికింది. చూడు ఎంత మంచిగా ఉడికినాయో. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. మన పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది, మంచిగా అయిపోయింది కూడా. ఇక ఉడుకుడు ఎంత మంచిగా వచ్చింది చూడండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆయిల్ పోస్తేనే టేస్ట్ ఉంటుంది అని కాదు, ఆయిల్ లేకున్నా టేస్ట్ ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే బాగున్నది, సూపర్ టేస్ట్ ఉన్నది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆఫ్ చేసుకుందాం గ్యాస్ ఇక.